Welcome to super TV news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లిలోని ప్రముఖ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా లక్షలాది మంది భక్తుల సమక్షంలోనే జరిగింది. మట్టపల్లి శ్రీకృష్ణ దేవరాయ మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రం వారి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణానికి వచ్చిన 10,000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సత్రం కన్వీనర్ తోట వెంకయ్య నాయుడు ఆధ్వర్యంలో జరిగింది. కమిటీ సభ్యులు రామిశెట్టి అప్పారావు, కాశీ రామిశెట్టి, విజయమ్మ, తిరుపతి వెంకయ్య, అచ్యుతరావు, నాగేశ్వరరావు, ఏనుగుల వీరాంజనేయులు, సన్నీరు మురళి, బుజ్జూరి విజయలక్ష్మి, నారాయణస్వామి, పుట్ట జగన్మోహన్ రావు, బజ్జూరి వెంకటరమణ, తోట కోటేశ్వరరావు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆవుల రామారావు తదితరులు పాల్గొన్నారు. అత్యంత అద్భుతంగా అన్నదాన కార్యక్రమాలు కూడా జరిగాయి. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన రెండు telugu రాష్ట్రాల మున్నూరు కాపు కుల బంధువులు దాతలకు స్వామివారి కరుణా కటాక్షాలు కలగాలని ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రోగ్రాము నడుపుతూ ఉన్నాము. ఇప్పటి వరకు ఎలాంటిది రాలేదు. ఇంకా ముందు ముందు కూడా శుక్ర శనివారాలు అన్నం శనివారం పెడుతున్నాం కాబట్టి శుక్రవారం టిఫిన్లు కూడా ఏర్పాటు చేసి ఆ వారం నాడు తర్వాత రోజు కూడా పెట్టాలని చెప్పని నిర్ణయించుకుంటున్నాము. మన మున్నూరు కాపు అందరూ అన్నదమ్ములందరూ కలిసి మెలిసి వచ్చి మన సత్రంలో తిని ఏదో కొంత చూసి బాగుంది అనేది మనం ముందుకు సాగాలన్నదే మా కోరిక. నేను మాట్లాడవస్తారు. నేను వెంకయ్యనాయుడు గారి అధ్యయనంలో
సూర్యాపేట జిల్లా శ్రీ మట్టపల్లి నరసింహస్వామి పుణ్యక్షేత్రం
అంటే వెంకయ్యనాయుడు అధ్యాయంలో కన్వీనర్ మనము అవతల వాళ్ళు ఏంటంటే రాయిస్తూ చెప్తున్నాం.
మున్నూరు కాపు తెలగ అంతా సత్రము
చెప్పండి
కన్వీనర్ గారితో
telugu రెండు రాష్ట్రాల కాపు
నీ కన్నా చెప్పలేదు
కన్వీనర్ అని చెప్పిందంటే ఇతరులు చెప్పింది
సోదరులందరూ ఐక్యతగా ఉండి ఈ కార్యక్రమం జరుపుతున్నాము. వాళ్ళ కృషి వల్ల, వాళ్ళ డొనేషన్ వల్ల మేము ఈ కాపు సత్రాన్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇట్లాగే ప్రతి శనివారం కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే నిత్యాన్నదానం కూడా పెట్టాలని చెప్పి, ఇట్లాగే ప్రపోజ్ చేయాలని చెప్పి దీన్ని కూడా మీ సహాయ సహకారాలు అందరూ మనకు అందించాలని, ఈ సత్రాన్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇట్లు ట్రెజరర్.
మనమేం మాట్లాడదాం, అంతలేదు.
అదే క్యాష్ ఎక్కాను చెప్పాలండి.
మీరు చెప్పు మురళి,
8% పూర్తయిందండి. ఒక 20% 30% కావాలా. దీనికి సంబంధించి ఏమన్నా దాతలు కానీ లేకపోతే కమిటీ సభ్యులు ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక ప్రణాళిక చేసుకుని మిగతా పూర్తి చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది.
మాట్లాడండి అయ్య గారు. 50 మంది అవసరం లేదు, నువ్వు ఒకరిని మాట్లాడు సరిపోయింది.
ఓ మనస రామతారకము దివ్య ప్రసాదము దివ్య ప్రసాదము పరమానందమే ఓ మనస రామ భజనకు రమ్మతే ఓ మనస.
శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహ పుణ్యక్షేత్రం ఉందు ఈ కళ్యాణం సందర్భంగా కాపు శ్రీకృష్ణదేవరాయల మున్నూరు కాపు నాయుడు సత్రం ఉందు 3 రోజుల నుంచి మరి వచ్చిన భక్తులకి రూమ్ సౌకర్యం కానీ, మరి వాళ్ళకి నీరు కానీ, మరి అన్నదానం కానీ ఈ 3 రోజుల నుంచి కూడా వాళ్ళకి అన్ని విధాలా అందరం సహకరించి వాళ్ళకి మొత్తం ఏ లోటు లేకుండా ఈ 3 రోజుల నుంచి వాళ్ళకి అందరికీ సౌకర్యం చేశాము. దాంట్లో అన్నదాన కార్యక్రమం ఫస్ట్ రోజు ఒక 1000 మంది, రెండో రోజు సాయంత్రం దాదాపు ఒక 6,000 మంది వరకు 6.